నమస్తే, నేను రమ్య. ఈ మధ్య కాలంలో సైబర్ కేసెస్ ఏ విధంగా పెరుగుతున్నాయి అన్నది మనందరికీ తెలిసిందే. దానికి ముఖ్య కారణం స్మార్ట్ ఫోన్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే అసలు ఏమీ తెలియని చిన్న పిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు కూడా ఈ ఫోన్ని యూజ్ చేయడం జరుగుతుంది. దాంట్లో పలు రకాలుగా లింకులు రావడం, ఆ లింకుల్ని మీరు ప్రెస్ చేయగానే మన బ్యాంక్ ఖాతాలకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ సైబర్ నేరగాళ్ళకు పోవడం, వాళ్ళు మన ఖాతాల్ని ఖాళీ చేయడం, ఇలా వాళ్ళు చేసే మోసాలు కనిపించవు, కానీ మన బ్యాంకులో ఉన్న డబ్బులు మాత్రం కనిపించకుండా పోతాయి. అయితే ముఖ్యంగా ఈ సైబర్ నేరగాళ్ళ గురించి చాలా రకాలుగా, అంటే వాళ్ళు రోజుకొక పద్ధతిని కనుగొని మరీ సైబర్ మోసాలు చేయడం జరుగుతుంది. దీనికి గవర్నమెంట్ కూడా అనేక చర్యలు తీసుకుంది. ముఖ్యంగా ఈ డిజిటల్ వాట్సాప్ కాల్ గురించి అయితే మనందరికీ తెలిసిందే. వాళ్ళు కాల్ చేసి మేము సో అండ్ సో పోలీసులమని చెప్పడం, దాని తర్వాత ఈ వీడియో కాల్స్లో ఉన్న ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు భయపడడం, ఇదంతా కూడా మనకు తెలిసిందే. దీనికి సంబంధించి గవర్నమెంట్ స్టాండ్ తీసుకొని ఫోన్ కాలర్ ట్యూన్గా కూడా ఇది ఒక నోట్ అయితే చెప్పడం జరిగింది. ఈ సైబర్ నేరగాళ్ళు చేసే మోసాల గురించి మీరు జాగ్రత్తగా ఉండాలి, మీకు సంబంధించి డిజిటల్ కాల్స్కి అరెస్ట్కి సంబంధించి ఏమైనా కాల్స్ వస్తే వెంటనే పోలీసులను సంప్రదించాలి అని కూడా చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించిన ఇంకొక న్యూస్ కూడా సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. అతను దోమలగూడలో ఉంటాడు. అతని వయసు 79 సంవత్సరాలు. ఇంత వయసున్న వృద్ధుణ్ణి కూడా సైబర్ నేరగాళ్ళు వదిలిపెట్టలేదు అని మనం చెప్పుకోవచ్చు. అయితే వివరాల్లోకి వెళ్తే ఈ నెల 6వ తారీఖున అతనికి వాట్సాప్లో డిజిటల్ అరెస్ట్ కాల్ అయితే రావడం జరిగింది. వచ్చిన అనంతరం ఎవరైతే ఉన్నారో 79 సంవత్సరాల వృద్ధుడు, ఇతను భయపడడం జరిగింది. ఎందుకంటే ఆ కాల్ చేసిన వెంటనే మేము ముంబై సైబర్ స్టేషన్ నుంచి మాట్లాడుతున్నాము, మేము పోలీసులము, సిబిఐ ఆఫీసర్ను, నా పేరు విజయ్ ఖన్నా అని అయితే చెప్పడం జరిగింది. ఇది చెప్పిన తర్వాత ఈ వృద్ధుడు ఎవరైతే ఉన్నారో భయపడడం మొదలుపెట్టాడు. దీన్ని అలసుగా తీసుకున్న ఈ సైబర్ మోసగాళ్ళు ఏం చెప్పాడంటే, నీ పైన మనీ లాండరింగ్ కేసు నమోదవుతుంది, నీ పేరు పైన ముంబైలోని కెనరా బ్యాంకులో ఒక ఖాతా ఉంది, ఆ ఖాతా నుంచి అనంతరం వేరే దేశాలకు నువ్వు డబ్బు పంపిస్తున్నావు అని ఇక్కడ రుజువైంది అని చెప్పారు. అలాగే దీనికి సంబంధించిన ప్రధాన నిందితుడిని ఆల్రెడీ అరెస్ట్ చేశాము, ఇప్పుడు నెక్స్ట్ నిన్నే అరెస్ట్ చేయాల్సి ఉంటుంది అని కూడా చెప్పాడు. దీంతో పాటు ఇది మన భారతీయ ఆర్థిక సంస్థకు చెందిన ఒక కేసు కాబట్టి నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఈ కేసుకి సంబంధించి ఏదైనా వివరాలు నువ్వు బయటికి చెప్తే నీపైన సివియర్ యాక్షన్స్ తీసుకోవాల్సి వస్తుంది అని కూడా చెప్పాడు. అయితే చెప్పిన తర్వాత అనంతరం ఈ ఫోన్ ఎప్పుడైతే కట్ అయిందో, ఈ కట్ అయిన తర్వాత ఇంకో 10 రోజుల వరకు కూడా అనంతరం ఇప్పుడు నీ అకౌంట్లో ఉన్న డబ్బులన్నీ కూడా నువ్వు ఆర్బీఐ అకౌంట్కి పంపించాలి. పంపించిన తర్వాత మేము ఎంక్వైరీ చేస్తాము, అవి నువ్వు మంచిగా సంపాదించిన సొమ్మ లేకపోతే అక్రమంగా సంపాదించిన సొమ్మ అని ఎంక్వైరీ చేసిన తర్వాత ఒకవేళ నువ్వు కాదు అని రుజువైన తర్వాత ఈ అకౌంట్లో నుంచి మళ్ళీ నీకైతే డబ్బు రావడం జరుగుతుంది అని చెప్పి 10 రోజుల తర్వాత ఈ ముసలతని దగ్గర నుంచి వాళ్ళు ఏకంగా 36 లక్షలు అయితే దోచుకోవడం జరిగింది. అయితే కొన్ని రోజుల తర్వాత మళ్ళీ వాళ్ళే సైబర్ నేరగాళ్ళు ఏం చేశారంటే, నువ్వు నిందితుడు కాదు అని రుజువైంది, దగ్గరలో ఉన్న సైబర్ పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి నువ్వు డబ్బులు కలెక్ట్ చేసుకో అని అయితే చెప్పడం జరిగింది. అనంతరం ఈ వృద్ధుడు ఎప్పుడైతే వెంటనే అప్రమత్తమయ్యి సైబర్ పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు డబ్బులు అయితే అడగడం జరిగింది. ఈ డబ్బులు అడిగిన తర్వాత అతను మోసపోయాడు అని అప్పుడు అతనికి అర్థమైంది. అర్థమైపోయిన అనంతరం ఇంకా చేసేది ఏముంటుంది, వెంటనే సైబర్ కంప్లైంట్ ఇచ్చారు. అయితే చాలామంది కూడా ఈ సైబర్ కంప్లైంట్ ఇవ్వడానికి భయపడుతూ ఉంటారు. అంటే పోలీసులు ఏ రకంగా విచారణ జరుపుతారు, ఇంకా మమ్మల్ని ఏ డీటెయిల్స్ అడుగుతారు, లేకపోతే ఒకవేళ కోర్టుకి వెళ్ళాల్సి వస్తే ఏ రకంగా మళ్ళీ మన డబ్బంతా కూడా మధ్యలో ఇలా పోతుందేమో అని భయపడుతూ ఉంటారు. అయితే ఇలా భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే ఇప్పుడు మీరు వెంటనే సైబర్ కంప్లైంట్కి ఫోన్ చేసి ఒక్క మిస్డ్ కాల్ ఇచ్చి మీకు జరిగిన అన్యాయం అంతా కూడా మీరు చెప్పుకోవచ్చు. అంటే డిజిటల్ కంప్లైంట్ కూడా చేసుకోవచ్చు. అంటే ఈ డిజిటల్ కంప్లైంట్ ఎందుకు అంటే ఎవరైతే ఈ ఎక్కువ అమౌంట్ సైబర్ నేరగాళ్ళ చేతిలో పోగొట్టుకుంటారో వాళ్ళు 50,000 కంటే తక్కువ పోగొట్టుకుంటే మీరు దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వచ్చు. 50,000 కంటే ఎక్కువగా మీరు పోగొట్టుకున్నట్టయితే అంటే సైబర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళాలంటే మీకు భయంగా ఉంటే ఒక్క కాల్ చేసి, అంటే 1930 అనే నెంబర్కి మీరు కాల్ చేసి కంప్లైంట్ రేజ్ చేయొచ్చు. మీరు కాల్ చేసిన అనంతరం వాళ్ళు మీ బ్యాంక్ డీటెయిల్స్ అడుగుతారు. అంటే ఏ అకౌంట్ నుంచి అయితే మీరు సైబర్ నేరగాళ్ళు మీ అకౌంట్ నుంచి డబ్బులు కాజేశారో ఆ అకౌంట్ డీటెయిల్స్ అడుగుతారు. దాని తర్వాత మీది ఒక పాస్పోర్ట్ అడుగుతారు. దాని తర్వాత మీకు సంబంధించిన ఒక ఆధార్ కార్డు అవి లింక్ అయితే అడుగుతారు. అడిగిన అనంతరం మీ బ్యాంక్ అకౌంట్ని సీజ్ చేస్తారు. ఎందుకంటే వేరే అకౌంట్ నుంచి మీకు డబ్బులు రాకుండా, అదే మన అకౌంట్ నుంచి కూడా వాళ్ళకు డబ్బులు పోకుండా అలా సీజ్ చేయడం జరుగుతుంది. ఇలా ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఒక 10 నుంచి 15 రోజుల తర్వాత అయితే మళ్ళీ మీరైతే ఎంత అమౌంట్ అయితే లాస్ అయ్యారో ఆ అమౌంట్ని వాళ్ళు రికవరీ చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. సో సైబర్ కంప్లైంట్స్ అనంతరం జరుగుతున్నది ఈ వాట్సాప్లో డిజిటల్ అరెస్ట్కి సంబంధించిన ఈ మోసాలు ఇవన్నీ కూడా, అంటే ఈ సైబర్ నేరగాళ్ళు ఏదైతే పద్ధతిని యూజ్ చేస్తున్నారో అవి మనం కనుక్కొని ఇలా చేస్తున్నారు అని తెలుసుకున్న అనంతరం వాళ్ళు ఇంకొక పద్ధతిని అయితే రూపొందించడం జరుగుతుంది. సో చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే మనం చాలా సంవత్సరాల నుంచి కష్టపడి దాచుకున్న సొమ్ముని వాళ్ళు ఇలా చిటికలో మోసం చేస్తున్నారు కాబట్టి. సో ఇకనైనా అప్రమత్తంగా ఉండండి. ఎవరి దగ్గర నుంచి ఎలాంటి కాల్స్ వచ్చినా ఫస్ట్ మీ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి మాట్లాడే ప్రయత్నం అయితే చేయండి. లేకపోతే ఇలా భయపడుతూ ఎన్ని రోజులైతే మీరు ఉంటారో అన్ని రోజులు మోసపోతూనే ఉంటారు అని దాని అర్థం.